ఏమోనండి అయితే నేను ఇంటి దగ్గర లేను, చూడలేదు. ఓకే అండి.
మాట్లాడటం అయిపోయింది మాట్లాడటం అయిపోయింది తర్వాత మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం పశ్చిమ గోదావరి ఏలూరు జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు ఎంపీడీఓ కార్యాలయం దగ్గర మెమోరాండం ఇవ్వడానికి వచ్చాం. కారణం, ఉపాధి కూలీలు సుమారు తొమ్మిది వారాలుగా పనులు చేసి డబ్బులు రాక నానా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది వెంటనే ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పేసి కోరుతాం. ఉపాధి కూలీలకి నిధులు ఉన్నాయి. నిధులు ఉన్నప్పటికీ నిధులు శాంక్షన్ చేసి నిధులు పంపించే విషయంలో కూటమి ప్రభుత్వం తీవ్ర జాప్యం చేస్తాం. అదే కాకుండా ఉపాధి హామీ నిధులు ఏవైతే ఉన్నాయో ఉపాధి హామీ నిధుల్ని సీసీ రోడ్లు కాంట్రాక్టర్లకు ఇచ్చేదానికి, రోడ్లు పోస్తున్నామని చెప్పుకోవటానికి ఉపయోగించుకుంటున్నారు. దాంతో ఉపాధి కూలీలకి డబ్బులు ఇవ్వటం లేట్ అవుతుంది. అలాగే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉపాధి కూలీల డబ్బులను దారి మళ్లించి రోడ్లకు పెడుతుందో ఆ పెట్టే డబ్బులు మొత్తాన్ని ఉపాధి కూలీలకే కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాము. ఏదైతే తొమ్మిది వారాల డబ్బులు రావాలో అవి వెంటనే ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దాంతోపాటు అప్పలరాజుగూడెం, సాలిగూడెం, మల్లప్పగూడెం, అలాగే ఏదైతే రామమ్మగూడెం ఈ గ్రామాలు ఉన్నాయో ఈ గ్రామాల్లో ఉపాధి పని అడుగుతున్నారు. అడిగిన పని వెంటనే చూపించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతూ ఉపాధి కూలీలకి ఏవైతే రావాల్సిన డబ్బులు ఉన్నాయో అవి వచ్చేలా అధికారులు చర్యలు తీసుకుంటారని కోరుతూ సంబంధిత అధికారులకి మెమోరాండం ఇవ్వటం జరిగింది. ఇవ్వాలి ఉపాధి బకాయి డబ్బులు వెంటనే, ఉపాధి బకాయి డబ్బులు వెంటనే.